SK news Telugu ఛానల్కు స్వాగతం.
స్కేటింగ్ శిక్షణకు స్థలం చూపేలా కృషి చేస్తా అన్న ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు. కళ్యాణదుర్గం పట్టణ ప్రాంతంలో స్కేటింగ్ క్రీడాకారుల శిక్షణ స్థలం కోసం క్రీడాకారులతో పాటు కోచ్ మధు సురేంద్రబాబుని కలిసి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే సురేంద్రబాబు స్కేటింగ్ శిక్షణ ప్రాంగణమునకు సరిపడు స్థలంను కేటాయిస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా క్రీడాకారులతో పాటు కోచ్ మధు మాట్లాడుతూ, రమణ మహర్షి ఆశ్రమంలోని కొంతమంది పిల్లలు స్కేటింగ్ అంటే ఇష్టం ఉన్న పిల్లలకు కోచింగ్ ఇస్తూ ఇప్పటికే కొన్ని మెడల్స్ సాధించిన స్కేటింగ్లో పిల్లలను తీర్చిదిద్దుతూ ఇప్పుడు ఇక్కడి కళ్యాణదుర్గంలో కూడా శిక్షణా కేంద్రంను ప్రారంభించేందుకు తగు వసతి, సహాయ సహకారాలు అందించమని ఎమ్మెల్యే సురేంద్రబాబుని కలిశాము. ఆయన సానుకూలంగా స్పందించారు. త్వరలో స్కేటింగ్ ప్రాంగమునకు తగు స్థలము కేటాయిస్తామని చెప్పారు అన్నారు. కళ్యాణదుర్గం ప్రాంతంలో స్కేటింగ్ శిక్షణ కేంద్రం ఏర్పాటు అయితే నియోజకవర్గ వ్యాప్తంగా క్రీడాకారులను నైపుణ్యాన్ని వెలికి తీసి జిల్లా స్థాయి, రాష్ట్ర, దేశ స్థాయిలోనూ పోటీ పడే విధంగా శిక్షణ ఇస్తామని తెలిపారు. స్థానిక ఎమ్మెల్యే స్థలం కేటాయించేందుకు హామీ ఇవ్వడంతో సురేంద్రబాబుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
My name is Sri. Shri Ramana Maharshi ఆశ్రమంకి వచ్చాను. నాకు స్కేటింగ్ అంటే చాలా ఇష్టం. నా ఇంట్రెస్ట్ ని బట్టి ముందు చూసి నాకు ఇంకా స్కేటింగ్ వచ్చానని డిసైడ్ అయ్యి నాకు ఇదంతా జరిగింది. అలాగే నేను స్కేటింగ్ కూడా మా వాళ్ళు.
నా పేరు మధు. నేను ఒక స్కేటింగ్ కోచ్ని. నేను తాడపత్రిలో పిల్లలకి స్కేటింగ్ నేర్పిస్తాను. నాకు రమణ మహర్షి ఆశ్రమం నుంచి ఒక పిల్లలు కావాలని ఆశించాను, వాళ్ళకి ఫ్రీగా కోచింగ్ కావాలని. నేను అక్కడికి వెళ్ళి చూడగా ఇక్కడ రమణ మహర్షి మహేష్ అన్న గారు నాకు ఈ ప్రోత్సాహం ఇచ్చి, మా పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఫ్రీగా కోచింగ్ ఇస్తూ, వాళ్ళకి రిక్రూట్మెంట్ ఇస్తూ, పిల్లలకి స్కేటింగ్ నేర్పిస్తూ, ఈ అమ్మాయి అందులో చాలా ఇంట్రెస్టెడ్ గా చూపిస్తా అంటే ఈ అమ్మాయి నుంచి నేను ఒక గిన్నిస్ రికార్డు చేయించాలని చాలా ఆతృపడుతున్నాను. కాకపోతే ఈ అమ్మాయిని నేను 6 మంత్స్ నుంచి ట్రైనింగ్ ఇస్తున్నాను. ఇప్పటికి ఇలా చేస్తా ఉంది. బట్ నెక్స్ట్ మేము గిన్నిస్ రికార్డులో ఈ అమ్మాయి 60 కార్ల కింద తీసుకెళ్లాలని మేము ఒకటి ప్రిపేర్ చేసాము. అది త్వరలో అది కూడా ఇక్కడ మన కళ్యాణదుర్గం ముందుకు వచ్చేస్తుంది. మాకు ఇక్కడ కళ్యాణదుర్గం రావడానికి కారణం ఏమంటే, మేము ఇక్కడ సమ్మర్ క్యాంప్ లో క్యాంప్ నిర్వహించాము. ఇక్కడ స్కేటింగ్ మాకు మంచి ప్రోత్సాహం వచ్చింది. పేరెంట్స్ నుంచి కూడా చాలా మంది అడుగుతున్నారు, ఇక్కడ కళ్యాణదుర్గంలో మరి ఎప్పుడు స్టార్ట్ చేస్తారని. దానిలో భాగంగానే ఎమ్మెల్యే దగ్గరికి వచ్చాము. మాకు సార్ కూడా 1 ఎకరా కేటాయించారు కూడా. మాకు ఇంత ప్రోత్సాహం ఇస్తున్న ఎమ్మెల్యే సార్ గారు మాకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మా స్కేటింగ్ కూడా ఇక్కడ స్కేటింగ్ కళ్యాణదుర్గంలో స్టార్ట్ చేయడం వల్ల ఇక్కడ నుంచి కూడా నేషనల్స్ కి ఈ కళ్యాణదుర్గం నుంచి పిల్లల్ని తీసుకెళ్తానని, మంచి పేరు తీసుకొస్తానని ఆశిస్తున్నాను. అలాగే ఈ అబ్బాయి రామ్ చరణ్ అనే అబ్బాయి ఇప్పుడు ఖేలో ఇండియాకి ఆడబోతున్నాడు. నెక్స్ట్ జరగబోయే దాంట్లో ఈ అబ్బాయి కూడా ఆల్రెడీ రెండు ఎస్జిఎఫ్ నేషనల్స్ కూడా ఆడాడు. స్టేట్ మీట్ లో కూడా మెరిట్ సంపాదించుకున్నాడు పిల్లలు. ఈ పిల్లలంతా ఆశ్రమం పిల్లలు. మా ప్రోత్సాహం మా ప్రతాప్ సార్ గారు అండ్ మా మహేష్ అన్న గారు, మా ఫ్రెండ్ మిత్రుడైన దినేష్ గారు కూడా మాకు ఇక్కడ కళ్యాణదుర్గంలో మంచి ప్రోత్సాహం ఇస్తున్నారు. ఈయన అడగడం వల్లే మేము ఇక్కడ స్టార్ట్ చేశాను. సో మా మిత్రుల వల్ల కూడా నాకు చాలా హెల్ప్ చేస్తున్నారు. అలాగే మా మిత్రుడు కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటూ ధన్యవాదాలు.